హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయండి. ఈ వ్లాగ్ అయితే నేను ఉగాది రోజు పూజ అండ్ పూజ సామాన్లన్నీ ఎలా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అండ్ భక్ష్యాల రెసిపీ అయితే మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను మార్నింగ్ లేచి బయటంతా వాకిలు ఉడ్చేసేసుకొని ఇల్లు ఉడ్చేసుకొని ఇల్లు మాపు పెట్టుకున్న తర్వాత ఇంటి ముందైతే నీట్గా అలా అయితే ముగ్గు వేసేసుకున్నాను. సో కంఫర్ట్ అంతేం లేదు, కూర్చొని వేసే అంత సింపుల్గా అయితే వేసేసుకుంటున్నాను చాపీస్తో. అప్పట్లో అయితే ముగ్గుతో వేసేదాన్ని, బట్ ఇప్పుడు నాకు నైన్త్ మంత్ నడుస్తుంది కాబట్టి నేనైతే ఇంకా చాపీస్తోనే వేసేసుకుంటున్నాను. సో పూజ సామాన్లు అయితే క్లీన్ చేద్దాము, చాలా రోజులైంది, ఇదే లాస్ట్ క్లీనింగ్ అవుతుంది అలా అనేసి పూజ సామాన్లు అయితే క్లీన్ చేసి పెట్టేసుకుందాం అనేసి పూజ సామాన్లను అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, మా ఇంటికి పండగ పూట మామిడికాయనైతే పంపించారు అక్క వాళ్ళు. అంటే మా ఇంటి పక్క ఒక అక్క ఉంటుంది, సునీత అక్క అని, మీ తెలిసే ఉంటుంది, మేము ముగ్గురం కదా, అందులో సునీతక్క అయితే నాకు మ్యాంగో అయితే పంపించింది. సో పండగ రోజు మ్యాంగో అయితే వచ్చింది మా ఇంటికి. ఇంకా దాన్ని అయితే అక్కడ సైడ్కి అయితే పెట్టేసుకొని ఇంకా పూజ ఫొటోస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ సామాన్లు అయితే చాలా రోజులు అయిందంటే ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది, అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకుందాము అనేసి క్లీన్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. నాకైతే ఇదే లాస్ట్ అనుకుంటాను, తర్వాత ఇంకా డెలివరీకి అయితే వెళ్ళిపోతాను కాబట్టి ఇంకా ఇదే లాస్ట్ క్లీనింగ్. సో అలా అనేసి నీట్గా అన్నీ ఒక మరక లేకుండా అయితే నీట్గా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో నేనైతే పితాంబర్ అండ్ కొంచెం లెమన్ పిండేస్తాను అందులో, అలాగే సర్ఫ్ ఉంటుంది కదా, సో సర్ఫ్ వేసి అయితే నీట్గా ఇట్లా సిల్వర్ పిడిసెలు ఉంటాయి కదా, అవి అయితే సపరేట్గా ఓన్లీ పూజ సామాన్లు కడగడానికి అనేసి సపరేట్గా అయితే పెట్టేసుకుంటాను. సో ఇవి జిడ్డు లేకుండా నీట్గా కడిగి పెట్టేసుకోవచ్చు, బాగా క్లీన్ చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా అనేసి అన్నీ నీట్గా ఇలా అయితే దాంతో అయితే క్లీన్ చేసి అది మళ్ళీ దాచి పెట్టేస్తాను. అంటే పూజ సామాన్లకే యూజ్ చేస్తాను, అది మళ్ళీ బాసన్లకైతే యూజ్ చేయను. సో నీట్గా అన్నీ కడిగి పెట్టేశాక మా మరదలు వచ్చేసి వీటిని నీట్గా తుడిచి అయితే పెట్టేస్తుంది. ఇంకా చూసారు కదా, చాలా హెల్ప్ అవుతుంది తను వచ్చాక నాకైతే. నాకు అసలు చాలా పనులు ఉంటాయి, మధ్యలో సగం పనులన్నీ తనే చేస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే నా హనీని చూసుకోవడమే పెద్ద పని. తనకి స్నానం చేపియాలి, ఇంకా తనకి జుట్టు వేయాలి, అవన్నీ తనే చేస్తుంది. ఇంకా తను ఎగ్జామ్స్ అయిపోయాక వచ్చింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది తనది. సో ఎగ్జామ్స్ అయిపోయాక వచ్చింది కదా, ఇంకా చాలా హెల్ప్ అయింది నాకైతే తను వచ్చాక. ఇంకా తనైతే ఇంకా ఇంకా కొన్ని పనులు అయితే తనే చేసేస్తుంది. ఇంకా సగం సగం పనులు నాకు, సగం పనులు తనకి. సో ఫొటోస్ కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను కదా, అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఎంత మంచి అనిపిస్తుంది అంటే పూజ చేసేటప్పుడు నాకు అయితే ఇలా పూజ సామాన్లన్నీ క్లీన్ చేశాక బొట్టు పెట్టడం అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు, అంత ఇష్టము బొట్టు పెట్టడము. సో అన్ని ఫొటోస్కి బొట్టు పెట్టేసుకొని అక్కడ సెల్ఫ్లో పేపర్స్ అన్ని మార్చేసేసుకున్నాను. ముందు రోజే కిచెన్కి అంటే కిచెన్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.
ఇంకా అక్కడ అన్ని పేపర్స్ ఆల్రెడీ మార్చి పెట్టేసుకున్నాను కదా, ఇక పూజ సామాన్లు ఎట్లా క్లీన్ చేస్తాము పండగ రోజు అలా అనేసి పేపర్స్ అయితే నీట్గా ఇదంతా సెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని పేపర్స్ అయితే నీట్గా మార్చి పెట్టేసుకున్నాను. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా అన్ని పూలతో అలంకరించేసుకున్నాను. ఎంత బాగా అనిపిస్తుందో, ప్రశాంతంగా అనిపిస్తుండే. ఇంకా తర్వాత నేను వచ్చేసి ఇంకా భక్ష్యాల కోసం అయితే బెల్లం కట్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ పప్పు కూడా ఉడికింది కదా, ఆల్రెడీ ఫొటోస్ కడిగేటప్పుడే పప్పును కూడా ఉడికించేసుకున్నాను. సో ప్రసాదం కోసం అనేసి కొంచెమే చేశాను, ఒక సెవెన్ ఏం అయ్యాయి. అండ్ నాకు కూడా ఇన్ని చేయాలంటే ఓపిక ఉండాలి కదా, అలా అనేసి ఓన్లీ ప్రసాదం కోసం. అండ్ మా ఇంట్లో ఇక ఉన్న ఇద్దరికి, మేము ముగ్గురం అయితే తింటాము. మా మరదలకి ఇష్టం ఉండదంట తినడము, సో తన కోసం ఏం చేయలేదు నేను. నాకు వద్దు వదిన, నాకు చపాతీ చేసి అని అన్నది. సో తన కోసం చపాతీ అయితే చేశాను. అండ్ చూసారు కదా మంచిగా బెల్లం అయితే కరిగిపోయింది. అందులో నెయ్యి అయితే వేసేసుకున్నాను. నెయ్యి వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకొని దాంట్లోకి పప్పు మిక్స్ అయితే పట్టేసుకొని ఇంకా నీట్గా కలిపి ఉడికించేసుకోవాలి. సో దగ్గరికి అయితే అయిపోతుంది. అలా ఉడికించేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పేన్ రవ్వతో చేస్తాను, బట్ ఇప్పుడైతే పేన్ రవ్వ నాకు దొరకలేదు, అలా అనేసి మైదాతో అయితే చేస్తున్నాను. మైదాలోకి నెయ్యిని యాడ్ చేసేసుకొని బాగా వాటర్ కలిపేసుకుంటున్నాను. సో స్మూత్గా అయితే వచ్చేస్తుంది. పేన్ రవ్వతో ఎంత బాగా వస్తుందో అలాగే మైదాపిండితో కూడా భక్ష్యాలని అంత పల్చగా చేసేసుకోవచ్చు అండ్ అంత టేస్టీగా చేసేసుకోవచ్చు. సో మైదాపిండి అంత యూజ్ చేయొద్దు కాబట్టి కొంచెం ఇక కొన్నే భక్ష్యాలు కాబట్టి ఇక ఏం కాదు అనేసి ఇంక యూజ్ చేస్తున్నాను. సో మంచిగా కలిపేసుకున్న తర్వాత హోమ్ మేడ్ ఘీ అండి, ఈ హోమ్ మేడ్ ఘీని అయితే వేసేసుకొని ఇంకా పిండిని అయితే బాగా కలిపి సైడ్కి అయితే ఒక అర్ధ గంట పాటు అట్లా వదిలేసాను. అప్పుడులోగా తులసమ్మ దగ్గర పూజ కూడా చేయాలి, అన్నీ కడిగి పెట్టేసి రావాలి అనేసి సో కడిగి పెట్టేసి వచ్చాను. ఇంకా ప్రసాదం చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర పెట్టేసి ఇంకా మొక్కేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే మంచిగా ఉండలాగా ఒకటైతే తీసేసుకొని ఇంకా దాంట్లోకి మంచిగా ఈ బెల్లము పప్పు ఉంటుంది కదా దాన్ని అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని దగ్గరికి ఇలా అయితే చేస్తాను. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా అయిపోతాయి. నాకైతే భక్ష్యాలు చేయడంలో నేనైతే పర్ఫెక్ట్ అండి. మా వారు అంటారు కదా, నువ్వు మస్తు చేస్తావు మమ్మీ, అసలు భక్ష్యాలు ఎంత స్మూత్గా ఉంటాయో అట్లా ఇట్లా చేస్తావు, ఏ పిండి అయినా కానీ, గోధుమ పిండి అయినా కానీ, పేన్ రవ్వ అయినా కానీ, మైదా పిండి అయినా కానీ, దో దేంతో చేసినా కానీ చాలా స్మూత్గా చేస్తావు అండ్ పల్చగా చేస్తావు, అట్లెట్లా చేస్తావు అంటే ఇంకా కొందరికి అలా అలవాటు అవుతూ ఉంటుంది కదండి. ఫస్ట్లో నాకు అసలు రాకపోతుండే, బట్ నేను ఇట్లానే యూట్యూబ్లోనే చూశాను. అంటే శ్రావణి కిచెన్స్, అమ్మ చేతి వంట వాళ్ళది ఉంటుంది కదా, వాళ్ళది చూశాక సో ఇట్లా చెయ్యాలా అనేసి ఇంకా ఇలా అయితే చేస్తున్నాను. సో మంచిగా ఇట్లా మంచిగా రుద్దుకున్న తర్వాత మంచిగా ఘీ అయితే వేసేసుకుంటున్నాను. నా కోసం అనేసి ఫస్ట్ ఘీ తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ సర్ది అయిపోయింది అనుకోండి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అనేసి ఇంకా కొంచెం ఫస్ట్ కొంచెం ఘీ అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, మంచిగా ఫైనల్గా మంచి షేప్లో చిన్న చిన్న విసరాకు ఉంటుంది కదా, దాని మీద అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా నేను చేస్తున్నాను, మా మరదలు వచ్చేసి మంచిగా కాలుస్తుంది. తనకైతే అసలు స్మెల్లే నచ్చదంట, ఘీ స్మెల్. ఇంకా పాపం ఇంకా తనకు నచ్చకపోతే మనం కూడా ఫోర్స్ చేయొద్దు కదా, సో అలా అనేసి నేనైతే తనని ఏం ఫోర్స్ చేయలేదు. నేను లాస్ట్కి నీకు చపాతీ చేసిస్తా తిను అని అన్నా, తింటా బట్ ఘీ అయితే పెట్టకు అని అన్నది. ఇంకా అలా అనేసి ఘీ అయితే అసలు యూజ్ చేయలేదు. తన కోసం ఒక చపాతీ అయితే చేసి ఇచ్చాను. ఇంకా కొన్ని కొన్ని భక్ష్యాలు కదా అవైతే అయిపోయాయి. ఫస్ట్ తులసమ్మ దగ్గర పెట్టేసి కొంచెం పెట్టేసి ఇంకా దీపం పెట్టేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా మంచిగా దేవుడి దగ్గర భక్ష్యాలను అయితే పెట్టేసుకున్నాను, అలాగే దీపం కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే నేను మ్యాంగో పెట్టి మొక్కుదాము అని అనుకున్నాను, ఇంక మర్చిపోయాను. ఇంకా ఈ పని ఆ పని అనేసి ఇంకా మర్చిపోయాను. ఇంకా తర్వాత దీపం పెట్టుకున్నాక హారతి ఇచ్చిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అరే ఈరోజు మన ఇంటికి మ్యాంగో అయితే వచ్చింది కదా, సో ఫస్ట్ మ్యాంగో ఈ సీజన్లో అండ్ దేవుడి దగ్గర అయితే పెట్టి తినాలి అనేసి అనుకున్నాను. తర్వాత ఇంకా హారతి ఇచ్చాక గుర్తుకొచ్చింది, అది కూడా మా హనీ చెప్తుంది, మమ్మీ మ్యాంగో ఉంది ఎక్కడిది అని అన్నది. సో అవును కదా అక్క మ్యాంగో పంపించింది, సరే దేవుడి దగ్గర పెట్టి సాయంత్రానికల్లా తిందాము ప్రసాదం లాగా అనేసి ఇంకా అది కూడా పెట్టేసుకుందాం అనేసి ఇంకా పెట్టేసుకున్నా. అండ్ చూసారు కదా హారతి ఇచ్చేస్తున్నాను. ఇంకా దేవుడికి మంచి ప్రసాదం చేసిన తర్వాతనే హారతి ఇచ్చేయాలి. సో నేనైతే టెంకాయ ఏం కొట్టలేదు, ఎందుకంటే మా దాంట్లో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు టెంకాయ కొట్టొద్దు అని అంటారు, అలా అనేసి కొట్టలేదు. సో మ్యాంగోని అక్కడ పెట్టేసి నేను హారతి తీసేసుకొని మంచి దేవుడికి అయితే బ్లె దేవుడి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను, అన్నీ మంచి జరగాలి అనేసి. సో తీసుకున్న తర్వాత ఇంకా మా హనీ పాపకైతే ఫస్ట్ ఒక భక్ష్యం పెట్టిన, అది చాలా నచ్చిందంట. తనైతే ఆ రోజు అప్పటికప్పుడు టూ తిన్నది. అండ్ ఘీ వేసి అనా అంటే ఇంకా వద్దు మమ్మీ నాకు బాగుంది అనేసి అన్నది. సో ఇంకా తనైతే మంచిగా ఎంజాయ్ చేసింది. మా ఇంట్లో వాళ్ళందరూ ఎంత మంచిగా ఉండే భక్ష్యాలు అనేసి మంచిగా తిన్నారు ఇష్టంగా. అండ్ ఇక్కడితో నా వీడియో నేను చేసేస్తున్నాను. Please do subscribe and like, share, comment. Don't forget to press bell.